అంతా రకరకాల సరదాలు సంబరాలని మూలపాఠాలతో తిరిగి రకరకాల ప్రయత్నాలు ఉంటే నాకేంటి రోజు ప్రత్యేకంగా ఉండమని చెప్తారు? ఏంటి అసలు యేసుక్రీస్తు ఎవరు? అసలు యేసుక్రీస్తు యొక్క బోధ ఏంటి? యేసుక్రీస్తు సంఘం ఏంటి? ఇదేదో కొత్తగా ఉంది, ఇదేదో వింతగా ఉంది అని ఆలోచన కలిగిన వారికి చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలు, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను బోధించిన సువార్త సరైనది కాదా అని తెలుసుకోవడానికంట ఆయన అంతియొకయ సంఘంలో ఉన్నటువంటి అక్కడికే ప్రాబ్లం వచ్చింది. వాళ్ళే కదా వచ్చి సున్నతి పొందుకోమన్నారు, వాళ్ళకే కదా సత్యం కరెక్ట్గా వచ్చి భిన్నమైన సువార్త చెప్పారట. చూడండి, ఇక్కడ చెప్తున్నాడు కదా, సున్నతి పొందకపోవడం బలవంత పెట్టబడలేదు కానీ మనల్ని దాసులుగా చేసుకునవలనని, మరలా మూలపాఠాలతో తిప్పాలని, మరలా సున్నతి సంస్కారం ఆచరించమని చెప్పారు కదా అంతియోకలో ఉన్నవారు.
క్రీస్తు యేసు
అక్కడికి వచ్చిన ప్రాబ్లం బట్టి ఆ ప్రాబ్లం, ఆ పరిస్థితిని, ఆ స్థితిగతులను ఎలా మెరుగుపరుస్తున్నాడంటే, మొట్టమొదటిగా తన బోధ, తన సువార్త ఎవరికి చెప్పాడో తెలుసా అండి? వెళ్ళి, అయ్యా క్రీస్తు యేసు నన్ను దమస్కులో ఉన్నప్పుడు దర్శించాడు, దమస్కులో నన్ను దర్శించి సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని అడిగాడు. ప్రభా నువ్వు ఎవరు అని అడిగితే నువ్వు హింసిస్తున్న యేసుని అన్నాడు. ఆ రోజు నాకు పట్టబడ్డాను, నా కళ్ళు తెరవబడ్డాయి. అప్పటి నుంచి నేను సమస్త పాప శాపాల నుంచి విడిపించబడి నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. యేసు ప్రభు నమ్ముకుని యేసు ప్రభు నమ్మితే కలిగే ప్రయోజనాలు మీకు చెప్తున్నానని చెప్పి వారందరికీ చెప్పాను. ఇలా చెప్పడం కదా, యేసుక్రీస్తు రక్తం ద్వారానే కదా పాప విమోచన, యేసుక్రీస్తును నమ్ముకోవడం ద్వారానే కదా మనం పాప శాపం నుంచి విడుదల పొందుకుంటాము. ఈ సువార్తే కదా నాకు మంచి సువార్త, ఇంతకు మించి ఏమైనా సువార్త ఉందా? సున్నత వల్ల కానీ, ఆచారాల వల్ల కానీ, లేదంటే ఏదైనా డబ్బుల వల్ల కానీ రక్షణ వస్తుందా? ఇలాంటివి నేను నేర్చుకోలేదు. నేను నేర్చుకున్న సువార్త ఎలాంటిదంటే, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే, ఆయన కృపలను తగిలితే నాకు రక్షణ వచ్చింది. నా పాప శాపము నుంచి ఆయన రక్తం నన్ను విమోచించింది. ఇది సువార్త. యేసుక్రీస్తు పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడనే మాట నమ్మదగినదని ఎరిగాను నేను. అది పూర్ణ అంగీకారమైనది. కాబట్టి ఆ సువార్త ద్వారా పట్టబడి మేమందరము రక్షణలోకి వచ్చాం. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. ఈ రక్షణలోకి వచ్చిన మేము డబ్బులు పెట్టి కొనుక్కోలేదు ఇది. లేదంటే ఈ రక్షణ కొరకు మేము హోమగుండాలు చేయలేదు. ఈ రక్షణ కొరకు మేము తడిబడి బట్టలతో మార్చుకోలేదు. మేమేం వ్రతాలు పాటించలేదు. కానీ నమ్మాము, యేసును నమ్మాము. మా పాపములు తీసివేయడానికి ఆయన సమర్థుడు, ఆయన రక్తంలో మాకు విడుదల ఉందని నమ్మాము. దేవుడి కృప మమ్మల్ని తాకింది. కాబట్టి మేము ప్రత్యేకింపబడిన సంఘముగా, క్రైస్తవులుగా మేము ఉన్నాము. దేవుడికి స్తోత్రం కలిగింది కాక. ఈ విషయాలు ఎక్కడ చెప్తున్నాడంటే ఆయన, ఇదేనా సువార్త, దీనికి ఏదైనా వేరేగా ఏమైనా ఉందా అని చెప్పి ఎన్నికైన వారి దగ్గరికి, అనగా పేతురు దగ్గరికి, యోహాను దగ్గరికి, యాకోబు దగ్గరికి, అంతియొకయలో ఉన్న సీనియర్ సంఘానికి వచ్చాడు అనమాట. యెరూషలేముకి వచ్చి, ఇది నా పరిస్థితి, ఇదే నేను ప్రకటిస్తున్నాను, ఇదేనా కరెక్ట్ సువార్త, ఏదైనా ఉందా? ఈ సువార్త యేసుక్రీస్తులో నాకు దొరికిన సువార్త ఇది. యేసుక్రీస్తు నమ్మడం వల్ల కలిగిన సువార్త ఇది. ఇదేనా, ఇంకా ఏమైనా ఉందా అని సీనియర్ దగ్గరకు వచ్చి రహస్యంగా అడుగుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి అండి పౌలు. గమలీయేలు పాదాల దగ్గర విద్యను అభ్యసించిన వాడు, ఆ రోజుల్లోనే అంత మహామహా కోటీశ్వరుడైన వాడు, యూదా రోమా ప్రభుత్వ పౌరత్వం కలిగిన వాడు, అంత అద్భుతమైన పాత్ర కలిగిన వాడు యేసుక్రీస్తు పట్టబడిన తర్వాత తన సువార్త విషయమై ఇదేనా వేరొకటి ఉందా అని ఎవరిని అడుగుతున్నాడో తెలుసా? ఎన్నికైన పెద్దల దగ్గరకు వచ్చి పేతురు, యాకోబు, యోహానులు కదా మరి యేసు ప్రభుత్వ శిష్యులు, ఆ దగ్గరకు వచ్చి అడుగుతున్నాడండి.
హల్లెలూయా.
ఈరోజు మన జీవితంలో కూడా చూద్దాం, ఏదైనా ఒక పని చేసినప్పుడు, ఏదైనా ఒక కార్యం తలపెట్టినప్పుడు, ఏదైనా ఒక పరిస్థితిని కలిగినప్పుడు, అది ఉద్యోగానికి వెళ్తావా, ఇల్లే కట్టుకుంటావా, పెళ్ళే చేసుకుంటావా, లేకపోతే ఎక్కడికైనా ప్రయాణం వెళ్తున్నావా, ఎన్నికైన వారిగా అనిపించిన నీ సేవకులతో ఒక మాట చెప్పగలుగుతున్నావా?
హల్లెలూయా.
నీ ఒక మాట రహస్యంగా వచ్చి, అయ్యా నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇది దేవుడి చిత్తమా కదా, దేవుడు అనుగ్రహించిన చిత్తమేనా కదా, దేవుడి చిత్తంలోనే వెళ్తున్నానా లేదా, ఎక్కడైనా మార్గం తప్పిపోతున్నానా నేను? పేతురు ఎవడు? విద్య లేని పామరుడు, విద్య లేని పేతురికి చదువు లేదు, కనీసం బట్టలు కూడా లేవు.
ఎలా జ్ఞానం.
ఒక రాత్రంతా ప్రయాసపడేసి చేపలు పట్టలు చేతకాని వాడు పేతురు. ఈ యాకోబు, యోహాను జెబెదయి కుమారులు, వాళ్ళ నాన్న ఆ యొక్క ప్రెసిడెంట్ గారి ఇంట్లో పనిచేస్తాడు కాబట్టి కొద్ది విలువ పలువ ఉందంతే, అంతకంటే విలువేం లేదు వాళ్ళకి. విద్య లేని పామరులని తెలిసి వాళ్ళు యేసుతో కూడా ఉన్నవారని సాక్ష్యం ఉంది. తర్వాత ముందు వాళ్ళు ఎవరు?
హల్లెలూయా.
విద్య లేని పామరులు. వాళ్ళు విద్య లేని పామరుల దగ్గరకు వచ్చి విద్య కలిగిన పౌలు, గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్ర అపోసరపడిన పౌలు, పరిసయ్యులందరిలో కూడా నిష్ఠాగరిష్ఠుడైన పౌలు, ఏ తక్కువ లేని పౌలు యేసు క్రీస్తుని గురించి ఇది కరెక్టేనా, నేను వెళ్ళే మార్గం ఇదేనా, ఇదే చెప్తున్నాను అనేక ప్రాంతాలు తిరిగి, ఇది కరెక్టా కాదా అని రహస్యంగా ఎన్నికైన వారి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
ఈ అనుభవం మనకుందా? మనం చేసే పనుల విషయమై, మనం చేసే కార్యక్రమాల విషయమై, మనం వెళ్ళే మార్గాల విషయమై సేవకులు అడగాలని, సేవకుల దగ్గరకు వచ్చి మనం ఆ సలహా తీసుకోవాలని, లేదా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలని, సంఘంతో చెప్పుకొని నా కష్టం కోసం నా ఈ పరిస్థితులు ప్రార్థన చేయండి, దేవుడి చిత్తాన్ని బయలుపరిచే విధంగా నేను వెళ్ళాలి, ఎందుకంటే మరలా పాపదాస్యంలోకి లాక్కొని పోవడానికి నా చుట్టూ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు మళ్ళా మూలపాఠంగా తీసుకుని పోతున్నారు. అయ్యి నువ్వు ఇలా చేస్తున్నావా, ఇలా కాదు, ఇలా చెయ్యి అని చెప్పేవారు ఉన్నారట. మరి నేను నమ్ముకున్న తర్వాత చేయకూడదు కదా, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళ కరెక్టా, యేసు ప్రభు సువార్త నమ్మిన బైబిల్ కరెక్టా, నాకు తెలియాలంటే ఒకసారి నేను సంఘం దగ్గరకు చెప్పాలి అనే ఆలోచన మనకుందా? చక్కని మాట చూడండి, ఎంత మంచి ఎపిసోడ్ అది. తను నమ్మిన సువార్త, తను కలిగినటువంటి భక్తి జీవితాన్ని, తను విడిపించబడిన విధానాన్ని, తను ప్రకటిస్తున్నటువంటి సువార్తను మరలా వచ్చి ఇది కరెక్టా కాదని ఎవరిని అడుగుతున్నాడట? ఎన్నికైన వారి దగ్గరకు వచ్చి రహస్యంగా అడుగుతున్నాడంట. అయ్యా నాకు ఇలాగని తోచింది, బైబిల్ అలాగని చెప్పింది, క్రీస్తు నన్ను ఇలాగని ప్రేరేపించాడు, నా సేవకులను ఇలా నేర్చుకున్నాను, కానీ పరిస్థితులన్నీ చూస్తే నన్ను వెనక లాగుతూ ఉన్నారు. అదో వెళ్తే వెళ్ళి కానీ చేసే పని మనం చెయ్యి.
ప్రభు తీసుకుంటే తీసుకుగానే నువ్వు మనిషి నాలుగు అన్నాడు తప్పులో, మన లోకంలో ఉన్నాం, మన బంధువుల్లో ఉన్నాం, మన ప్రజల్లో ఉన్నాం అని చెప్పేవాళ్ళు ఉండి మనల్ని లాక్కుపడడం చూస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ మాట కాదు, నేను ఇప్పుడు వెళ్ళి నా సేవకుని అడగాలి, ఇప్పుడు నా సంఘాన్ని అడగాలి, నేను మోకరించి దేవుని చిత్తాన్ని కనుక్కోవాలి అని ఎప్పుడైనా మనం అనుకున్నామా? ఎంత అద్భుతం అండి పౌలు. నాకేం తక్కువ, నాకు భక్తి తక్కువ, నాకు డబ్బు తక్కువ, నాకు ఆచరణ తక్కువ, నాకు పాటలు రావా, నాకు వాక్యం రాదా? గమలీయేలు పాదం గారు అపోస్తలుని పెట్టాడండి ధర్మశాస్త్రాన్ని. పరిసయ్య జాతికి చెందినవాడండి ఆయన, రోమా పౌరత్వం కలిగిన వాడు. ఈ రోజులో అమెరికా పౌరత్వం ఎంత పేరో ఆ రోజుల్లో రోమా పౌరత్వం అంటే అంత పేరు. అమెరికా వాడు వచ్చి ఇక్కడికి వచ్చి దొంగతనం చేసిన అరెస్ట్ చేయలేము మనం. అమెరికా నుంచి ఒకడు వచ్చి ఒకరిని చంపేసిన అరెస్ట్ చేయకూడదు మనం. అక్కడ చెప్పాలి, మా వాడిని అరెస్ట్ చేయని చెప్పాలి. వాళ్ళు చెప్తేనే కానీ వాడిని చేయకూడదు మనం. అంత అద్భుతం. ఇప్పుడు ఎందుకు ఇక్కడ దొంగతనం చేసి అక్కడ పారిపోతున్నాడు? ఇక్కడ బ్యాంకులు లూటీ చేసేస్తారు కదా, ఇక్కడ పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తారు, ఎక్కడ పారిపోతున్నారు వాళ్ళు? ఇంగ్లాండ్ పారిపోతున్నారు వాళ్ళు.
పాస్పోర్ట్ వెనకాల వస్తాడు డాడీ.
ఇంగ్లాండ్ పారిపోతున్నారు వాళ్ళు. ఒక విజయ్ మాల్యా కానీ, ఒక నీరవ్ మోడీ కానీ ఎక్కడ ఉన్నారు వాళ్ళు? ఏ ఇండియా గవర్నమెంట్ అరెస్ట్ చేయగలిగిందా? చేయలేదు. వాళ్ళ పౌరత్వం అంత గొప్పది ప్రపంచ దేశంలో. దేవుడికి స్తోత్రం కలిగింది కాక. అలాగే ఆ రోజుల్లో రోమా పౌరుడు అంటే సార్ చేయకూడదు. ఒకనొక సందర్భంలో పౌరుని కట్టి కొట్టేశారు.